విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. విలాప వాక్యాలు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్ట.
నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట.
కాబట్టి మనమేమి కనిపెట్టాలంటే యెహోవా ఇచ్చే రక్షణ.
రక్షణ కొరకు.
మొదటిగా మనం దేని కొరకు కనిపెట్టాలంటే రక్షణ, రక్షణ. రెండవదిగా మనం చూద్దాం రండి, సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పదిహేడవ వచనం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం.
చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గం.
చెడుతనమును విడిచి చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును. కాబట్టి రెండవదిగా దేన్ని కనిపెట్టుకుని ఉండాలా?
ప్రవర్తన.
మన ప్రవర్తన. మన ప్రవర్తన మనం కనిపెట్టుకోవాలి. ప్రభువు కూడా చూస్తా ఉన్నాడు, ప్రభువు కూడా కనిపెడతా ఉన్నాడు మన ప్రవర్తన. ప్రభు కనిపెడుతూ ఉంటుండగా మనము కూడా మన ప్రవర్తన మనం కనిపెట్టుకుంటా ఉంటే మనం ఎంత జాగ్రత్త కలిగిన వారంగా, మనం ఎంత క్రమమైన జీవితం కలిగిన వారంగా, మనం ఎంత నమ్మకమైన జీవితం కలిగిన వారంగా మన జీవితాన్ని కొనసాగిస్తూ బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలిపించుకోగలిగినటువంటి ఆ స్థితికి మనం వెళ్ళగలుగుతాం. మూడవదిగా కనుక మనం చూస్తే కీర్తన గ్రంథము నూట నలభై ఏడో అధ్యాయము పదకొండవ వచనం. కీర్తన తన యందు భయభక్తులు గల వారి నిమిత్తము తన కృప కొరకు కనిపెట్టు వారి నిమిత్తము యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
తన యందు భయభక్తులు గల వారి యందు తన కృప కొరకు కనిపెట్టు వారి యందు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
మూడవదిగా ఏంటండి?
కృప కొరకు
ఆయన కృప కొరకు. ఆయన కృపలో మనం ఉంటే దేవుడు ఆనందించేవాడు. దేవుడు ఆనందిస్తే దేవుడు ఆనందిస్తే ఏంటంటే ఉపయోగం? ఉదాహరణకి ఇంట్లో మన తల్లిదండ్రులు ఆనందంగా సంతోషంగా ఉండాలనుకోండి. తల్లిదండ్రులు ఆనందంగా ఉంటే, సంతోషంగా ఉంటే ఏంటి ఉపయోగం?
మనకు కావాలి మనకు కావాల్సిన ఇస్తారు.
మనకు కావాల్సినవన్నీ అంతే కదా.
ఇస్తారు.
బిడ్డ ఏదొచ్చి అడిగినా కానీ సరే బిడ్డ తీసుకో అంటారు కదా. ఒకవేళ కోపంగా ఉన్నారనుకోండి, కోపంగా ఉంటే మనం వెళ్తాం దగ్గరికి, అడగాలనుకున్నది కూడా అప్పుడు కాదులే, నాన్ని లయపరిచి నాన్ని లయపరిచి అప్పుడు అడుగుదాం అనుకుంటాం కదా. అట్లాగే దేవుడు ఆనందంగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మన అక్కర్లు తీరుస్తాడు, మన అక్కర్లు తీరుస్తాడు.
ఆశీర్వదిస్తారు.
కాబట్టి ఆయన కృప కొరకు మనము కనిపెట్టుకున్నాము. తర్వాత యూదా పత్రిక ఇరవై ఒకటవ వచనం, యూదా పత్రిక ఇరవై ఒకటవ వచనం దేని కొరకు మనం కనిపెట్టుకోవాలి?
ప్రియులారా, మీరు విశ్వసించు అతి
ప్రియులారా, ఆ
పరిశుద్ధ దాని దాని మీద
అతి పరిశుద్ధ దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు
మిమ్ములను మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన
ఆ ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన
మన ప్రభువగు యేసుక్రీస్తు కొరకు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు
మన ప్రభువు యేసుక్రీస్తు కొరకు కనికరము కొరకు.
కనిపెట్టుచు
కాబట్టి కృప కొరకు కనిపెట్టుకొని ఉండాలా, ఆయన కనికరము కొరకు కనిపెట్టు.
కనికరము కనిపెట్టు.
అందుకే పౌలు గారు అంటాడు, కనికరించబడితేనే కాబట్టి ఈ రీతిగా ఉన్నాను అంటాడు పౌలు గారు. కనికరించబడ్డా కనికరించబడ్డాను కాబట్టి ఈ రీతిగా మీ మధ్య పరిచర్య. ఒకవేళ కనికరించబడి ఉండకపోతే సౌలుగానే అతడు మరణించి ఉండేవాడు, సౌలుగానే అతడు మరణించి ఉండేవాడు. కనికరించబడ్డాడు కాబట్టి అతడు పౌలుగా మార్చబడి ఇంత గొప్ప సాక్షిగా తాను ఉండగలిగినట్లుగా మనం చూడగలుగుతాము. తర్వాత మనం గమనిస్తే గనక ఐదవదిగా రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
అంతేకాదు అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలములు నొందిన
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలమునందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు.
మనము కూడా దత్తపుత్రత్వము కొరకు అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు
కాబట్టి ఏంటిదంట?
మన దేహం యొక్క విమోచన
మన దేహము యొక్క విమోచనం. మన దేహం యొక్క విమోచనము జరిగితే మనం ఏమవుతాం? క్షణములోనే మార్పు నుండి మహిమాదేహములతో ఆ మహిమ కలిగినటువంటి ఆ దేవునికి దత్తపుత్రులమైపోతాం, దత్తపుత్రులమైపోతాం. కాబట్టి ఐదవదిగా ఏంటంటే మన దేహం యొక్క విమోచనము కొరకు, అనగా ఆయన యొక్క దత్తపుత్రత్వము కొరకు మనము కనిపెట్టుకున్న వారంగా మనం ఉండాలి.
కనిపెట్టు
ఆరోదిగా అపోస్తలుల కార్యము మొదటి అధ్యాయము నాలుగవ వచనం. అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయము నాలుగవ వచనం.
ఆయన వారిని కలుసుకొని
ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు.
ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టు కనిపెట్టు.
కాబట్టి ఆరోది ఏంటంటే ఆయన యొక్క వాగ్దానం కొరకు మనం కనిపెట్టుకునే వారంగా ఉండాలి ఎల్లప్పుడూ.
వాగ్దానం.
చివరిగా ఏడవదిగా రండి మనం చూద్దాం రెండవ పేతురు పత్రిక, పేతురు రాసి రెండవ పత్రిక మూడవ అధ్యాయము, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం అనుకుంటా చూడండి.
అయినను మన ఆయన మనం ఆయన ఆయన వాగ్దానమును బట్టి
అయినను మనము ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశము కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాం.
క్రొత్త ఆకాశముల కొరకును కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము.
అయినను మనం దేని కొరకు కనిపెడతా ఉన్నామంటే క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి అంటే ఆయన యొక్క రాకడ కొరకై, ఆయన యొక్క పరలోక రాజ్యము కొరకై కనిపెట్టే వారంగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఆశ.
క్రొత్త ఆకాశం
కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, దేని కొరకు మనం కనిపెడతా ఉన్నాం? ఆదివారం మా ఆయన మరి వస్తా వస్తా నల్ల సంచి తెస్తాడా లేదా దాని కొరకు కనిపెడతా ఉన్నామా? లేకపోతే మా నాన్న బజార్కి వెళ్ళాడు, వస్తా వస్తా కవర్ తెస్తాడా లేదా అని భయ మనం కనిపెడతా ఉన్నామా? దేని కొరకు కనిపెడతా ఉన్నాం? విశ్వాసులంగా, దేవుని బిడ్డలంగా ఆయన రక్షణ కొరకు, ఆయన కృప కొరకు, కనికరం కొరకు, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండేదాని కొరకై, ఆ యొక్క ఆయన యొక్క రాకడ కొరకై, పరలోక రాజ్యము కొరకై, ఆయన దత్తపుత్రత్వము కొరకై, ఆయన వాగ్దానం కొరకై కనిపెట్టుకునే వారంగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాం. అలా ఉందా? అయితే ఒకరిద్దరు వ్యక్తులు దేని కొరకు వారు కనిపెట్టారు అనేది మనం చూసి ముగించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. రండి, లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుండెను.
యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునైయుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కన.
అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టు కనిపెట్టేవాడు.
కాబట్టి సుమెయోను అనేటటువంటి వ్యక్తి ఆదరణ కొరకు, యెరూషలేము యొక్క ఆదరణ కొరకు, దేవుని మందిరం యొక్క ఆదరణ కొరకు ఈనాడు నీవు నేను కనిపెట్టాల్సిందే. ఎందుకు అంటే కారణం ఏంటంటే ఈ చివరి దినాల్లో తీర్పు ఎక్కడి నుంచి ప్రారంభం కాబోతా ఉందంటే దేవుని ఇంటి నుండి.
దేవుని ఇంటి యొద్ద
ఎందుకు దేవుని ఇంటి నుండి తీర్పు ప్రారంభం కాబోతా ఉందంటే, ఈనాడు దేవుని ఇల్లు ఎలా ఉంది అంటే, నా ఇల్లు సమస్త జనులకు ప్రార్థనా మందిరం, అయితే మీరు దానిని దొంగల గుహగా చేశారు.
ప్రార్థన దొంగల గుహగా
ఆ కారణం చేత దేవుని ఇంటి నుండి తీర్పు ప్రారంభం కాబోతా ఉంది. ఆ కారణం చేత దేవుని ఇంటి ఆదరణ కొరకై మనము కనిపెట్టే వారంగా, మానక ప్రార్థించే వారంగా మనం ఉండాలి. ఎందుకంటే ఈ చివరి దినాల్లో దేవుని ఇల్లు, నెమ్మది సమాధానము కలిగి దేవుని కొరకు సిద్ధపరిచేటటువంటి గృహముగా, తన ప్రజలను సిద్ధపరిచే గృహముగా ఈ గృహం ఉండులాగున మనము ప్రార్థించే వారంగా ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. రెండవదిగా మనం చూద్దాం, లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో కనుక మనం గమనిస్తే, ఆమె కూడా ఆ ఆగడియలోనే లోపలికి వచ్చి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్నది.
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టు కనిపెట్టుచున్నాడు.
కాబట్టి రెండవదిగా దేవుని ఇల్లు ఆదరణ, రెండవదిగా విమోచన కొరకు. విమోచనము కొరకు అంటే మన దేహం యొక్క విమోచన, మహిమా దేహముతో మార్చబడినటువంటి జీవితం కలిగి పరలోకానికి వారసులమయ్యేటటువంటి అట్టి విమోచన కొరకై మనం కనిపెట్టే వారంగా ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. మూడవదిగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము యాభై ఒకటవ వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం యాభై ఒకటవ వచనం.
అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును
అతడు సజ్జనుడును నీతిమంతుడునయుండి వారి ఆలోచనకు వారు చేసిన పనికి సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచు.
వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండెను.
ఎవరైనా అరిమతయి యోసేపు దేని కొరకు కనిపెడతా ఉన్నాడు?
అరిమతయియ యోసేపు. దేవుని రాజ్యము కొరకు
దేవుని రాజ్యము కొరకై, ప్రభు రాకడ కొరకై కనిపెడతా ఉన్నాడు. దేనికి సమ్మతించటం లేదు అంటే వారి ఆలోచన, వారి యొక్క
పనికి పనికి ఆలోచన పని
వారి యొక్క ఆలోచన, వారి యొక్క పని.
పని.
వారి పని ఎలా ఉందంటే అక్రమముగా ఉంది. పని అక్రమంగా ఉంది. వారి ఆలోచన అక్రమమైనటువంటి ఆలోచనగా దేవుని కుమారుణ్ణి శిక్షించారు. ఆ కారణం చేత వారితో చేరక నీతిమంతుడైనటువంటి ఈ అరిమతయి యోసేపు దేవుని రాకడ కొరకై కనిపెట్టినట్లుగా మనం చూస్తాం. అయితే ఈనాడు ప్రజలు ఎట్లా ఉన్నారు అంటే, ఈనాడు ప్రజలు ఎట్లా ఉన్నారంటే రండి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదహారు వచనం. ఈనాడు ప్రజలు ఎట్లా ఉన్నారంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదహారో వచనం, వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము.
వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచు కనిపెట్టుచు.
ఎట్లా ఉన్నారంట?
అప్పగించు.
అప్పగించేవారుగా. అందుకే ఇంకా ఒక చక్కని మాట కొంచెం వివరంగా ఉండటానికి మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం.
వారు విని విని సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని ద్రవ్యాన్ని వాగ్దానం చేశారు.
వారు విని సంతోషించి వానికి ఏమిస్తామన్నారు? ద్రవ్యమిత్తుమని వాగ్దానము చేసెను గనుక
ఆయనను అప్పగించుటకు తగిన సమయం కనిపెట్టి.
ఆయనను అప్పగించటానికి తగిన కాబట్టి అప్పగించటానికి కనిపెడతా ఉన్నారు. దేనిని ఆశించి అంటే ద్రవ్యం, ద్రవ్యం. అందుకే.